ఐదు రోజులుగా తిరుపతి జిల్లా చిన్నగొట్టిగల్లు మండలంలోని పరిసర ప్రాంతాల్లోని అటవీ ప్రాంతంలో తిష్ట వేసి పంట పొలాలపై తమ దాడులను కొనసాగిస్తున్న గజరాజుల గుంపు ఆదివారం అర్ధరాత్రి కూడా పరిసర ప్రాంతాల్లోని మామిడి తోటలలో పడి కొమ్మలను విరిచి చెట్లను నేల కూల్చి రైతులకు కష్ట నష్టాలు పాల్చేశాయి. ఆ సంగతి ఏంటో స్థానిక రైతైన గొల్లపల్లి మణిని అడిగి తెలుసుకుందాం.
ఎగవూరు బగ్లోలపల్లి.
ఆ,
పేరు పేర్లు రా చెప్తా చూనా.
ఆ, చెప్పా.
సుబ్రహ్మణ్యము, లోకేషు,
ఆ, రైతులా?
రైతులేనా, రాజన్న.
ఆ, ఆ,
ఇవి టెంకాయ చెట్లు ఇంచేసినాయి.
ఉమ్,
మళ్ళీ వచ్చి టమాటా టమాటా చెట్లు తినేసి తొక్కేసినాయి.
ఉమ్,
మళ్ళీ వచ్చి రాతకుసాలు ఇంచేసినాయి.
ఉమ్, ఆ, బొగ్గవారిపల్లి పరిసర ప్రాంతాల్లోనేనా?
అవునా.
ఉమ్, మళ్ళా అక్కడి నుంచి ఎట్టిపోయినాయంట?
అది ఓటు చెరువు ఉందా? ఓటు చెరువు, ఓటు చెరువు,
ఉమ్, అది ఎక్కడ బాకరాపేటకు వచ్చేస్తుందా? మన చిన్నగొట్టిగల్లు మండలమేనా అది?
చిన్నగూడూరు మండలం, ఎగవూరు పంచాయతీ,
అది ఊరు చెరువు కూడా ఆ పక్కే ఉందా?
ఎగవూరు బగ్లోలపల్లి.
ఉమ్, ఉమ్. మళ్ళీ అక్కడి నుంచి ఎక్కడ పోయినాయి ఇప్పుడు అవి?
తినేసి మళ్ళా ఓటు చెరువు అడవిలోకి పోయినాయినా.
అవునా?
అవునా.
ఓకే బా, నేను పెడతాను. నీ పేరు మణి కదా బా?
Money money.
ఓ, okay.